శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం లంకాం గ్రామంలోని సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శాసనసభ్యులు గోండు శంకర్ మంగళవారం లాంఛనంగా ప్రారంభించారు. కేంద్రంలో కొనుగోలు ప్రక్రియను పరిశీలించిన ఎమ్మెల్యే రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొనకుండా నిర్వహణను సజావుగా కొనసాగించాలనే సూచనలు ఇచ్చారు. ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తర్వాత రైతులకు సంబంధం లేకుండా తదుపరి బాధ్యతలను అధికారులు, నిర్వాహకులు సమర్థంగా నిర్వహించాలని కోరారు. రైతులకు తాగునీరు, నీడ సదుపాయాల వంటి మౌలిక అవసరాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని గుర్తు చేశారు.
ప్రారంభించడం జరుగుతుంది. శ్రీకాకుళం రూరల్ మండలం లంకం పంచాయతీలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. వాకలవలస లంకం గ్రామాలకు సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అగ్రికల్చరల్ ఏడీ గారు, అలాగే ఏఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ సర్పంచ్ ప్రతినిధి, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా హాజరవడం జరిగింది. వీరందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మండల ప్రధాన కార్యదర్శి అందరికీ ఇప్పుడు పేర్లు అందరూ అందరికి చెప్పారు, మళ్ళీ అదే పేర్లు చెప్పడం అవసరం లేదు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు చాలామంది రైతులు పొలాల్లో పనులకి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ పనుల్లో ఉన్న పరిస్థితి అయినా ఈ ఈ మీటింగ్ ద్వారా నేను రైతు సోదరులందరికీ తెలియజేయండి ఏమనగా, మీరు కూడా అందరికీ రైతులందరికీ చెప్పండి, ఏదైతే రైతులకి ప్రతి సంవత్సరం కొంత గందరగోళం నెలకొనడం జరుగుతుంది. గత సంవత్సరం కొంత క్లారిటీ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక్కసారి రైతు తీసుకొచ్చి ఇక్కడ నాణ్యతా ప్రమాణాలు ఒకసారి కొలిచిన తర్వాత వాళ్ళు సర్టిఫై చేసి ఒక స్లిప్ ఇచ్చిన తర్వాత పంపేసిస్తే సరిపోద్ది. రైతుకి ఇంకా మిల్లుకి ఎటువంటి సంబంధం లేదు. ఏ మిల్లు వాడు కూడా ఎటువంటి అబ్జెక్షన్ పెట్టడానికి లేదు. ఆ చెక్కింగ్లన్నీ ఇక్కడే అయిపోతాయి. ఇక్కడే ఈ రైతు సేవా కేంద్రంలోనే మనకి అది నాణ్యత ఉందా లేదా, లేదంటే దానికి మాయిశ్చర్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్కింగ్ ఇక్కడే అయిపోతాయి. ఒకసారి ఇక్కడ చెక్ చేసి ఇచ్చిన తర్వాత ఇదే ఫైనల్. ఈ సంవత్సరం అదొకటి ఫైనల్గా మనం తీసుకున్నాం. ఒక్కసారి ఇక్కడ ధాన్యం ఇచ్చేసారు అంటే ఇక్కడ నుండి ఒక స్లిప్ తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే ఎఫ్పిఓ ఇంకా రైతుకి ఇంకా మిల్లుడికి ఎటువంటి సంబంధం లేదు. మీరు తీసుకెళ్ళి సరుకు అక్కడ ఇవ్వాల్సిన వరకే బాధ్యత, అంతే. సో మిగతా ఏదైతే మనకి గన్ని బ్యాగ్ సంబంధించి నాలుగు రూపాయలు డెబ్బై నాలుగు పైసలు, అలాగే లేబర్ ఛార్జెస్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇరవై రెండు రూపాయలు పర్ క్వింటాల్కి లేబర్ ఛార్జెస్ ఇస్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారు, కిలోమీటర్ల ప్రకారం అది కూడా ప్రభుత్వం రైతుల ఖాతాలోనే జమ చేస్తుంది. క్వింటాకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ, అలాగే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు గ్రేడ్ బి ఉంది. అదే ఎనభైకి ఏదో విధంగా చేసి మనం ప్రతి ఒక్క రైతులు ధాన్యం గింజలు కొనాల్సిన బాధ్యత మన డిపార్ట్మెంట్కి, అలాగే కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఫ్రెండ్లీ నేచర్తో రైతులకు మనంత నాలెడ్జ్ ఉండదు కనుక మనం కూడా వాళ్ళందరికీ వాళ్ళకి కొద్దిగా ఎడ్యుకేట్ చేసి మనం వాళ్ళకి సహాయ సహకారాలు చేయాలి. అవసరమైతే కళ్ళాల్లోకి వెళ్ళాలి, కళ్ళాల్లో కూడా నాణ్యత చూసి అక్కడే సర్టిఫై చేసి వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలని నేను తెలియజేసుకుంటూ, రైతులకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం పూర్తి మద్దతుగా ఉంటుంది. అందుకే ప ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న ఏడు వేల రూపాయలు వేసాం. మళ్ళీ రేపు పంతొమ్మిదో తారీఖున మరొక ఏడు వేల రూపాయలు వస్తుంది. నెక్స్ట్ ఆరు వేల రూపాయలు నెక్స్ట్ కాడ వస్తుంది. రేపు సాయంకాలం నాలుగు గంటలకి ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా ఏడు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. అది కూడా ఇంకా ఎవరైనా అర్హులై ఉండి రైతులకు రాకపోతే వారు కూడా వచ్చి ఫిర్యాదు చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఈ విషయాన్ని రైతులందరికీ ధాన్య కొనుగోలు పైన ఎట్టి పరిస్థితుల్లో కనీస మద్దతు ధర కంటే ఎక్కువ వస్తే, ఇప్పుడే ఏవో గారు చెప్పారు, సర్పంచ్ ప్రతినిధి చెప్పారు, కనీస మద్దతు ధర ఎక్కువ వస్తే మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. కనీస మద్దతు ధర కంటే తక్కువ వస్తే ఒక్క రూపాయి తగ్గినా ఏ దళారికి మీరు ఇవ్వద్దు. కనీస మద్దతు ధరకి రూపాయి తక్కువ లేకుండా కొనుగోలు కేంద్రం వద్ద మనం ధాన్యం కొనుగోలు చేసే పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వానికి. అందుకు రైతులు ఎవరు కన్ఫ్యూజ్ చెందొద్దు, గాబరా పడొద్దు. ఇన్నాళ్ళైతే కొన్ని డబ్బులు ఈ మిల్లుకి డైరెక్ట్గా ఇచ్చిస్తే నాకు డబ్బులు తొందరగా వస్తాయి, ఈ దళారికి నేను ఇచ్చిస్తే నాకు తొందరగా డబ్బులు ఇస్తాడు, నా పెట్టుబడికి అప్పులు తెచ్చాను అనే బాధ ఉండేది. ఇప్పుడు మీకు అటువంటి బాధ లేదు. మీకు కొనుగోలు కేంద్రం అయ్యి తంబ వేయాలా, తంబ వేయకపోతే మళ్ళీ డిలే అయిపోద్ది. మీరు తంబ వేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లోపు మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతుంది. ఆ డబ్బులు కూడా మీకు ఆధార్ కార్డు లింకప్ అయ్యి ఉన్న కాంటాక్ట్ నెంబరు లేటెస్ట్ ట్రాన్సాక్షన్ ఏది జరిగిందో ఆ అకౌంట్కి వెళ్తుంది. సపోజ్ మీకు ఒక మూడు అకౌంట్లు.